One district one product కింద ఆంధ్రప్రదేశ్ నుంచి 9 ఉత్పత్తులకు అవార్డులు వచ్చినట్లు రాష్ట్ర బీసీ ఈడబ్ల్యూఎస్ సంక్షేమ చేనేత మరియు జౌళి శాఖ మంత్రి ఎస్ సవిత తెలిపారు. 9 ప్రాడక్టుల్లో 7 ఉత్పత్తులు చేనేత హస్తకళలకు చెందినవి కాగా 2 వ్యవసాయ రంగానికి సంబంధించినవని వెల్లడించారు. One district వన్ ప్రోడక్ట్ విభాగంలో జాతీయ స్థాయిలో 3 రాష్ట్రాలు ఎంపిక కాగా అందులో ఏపీకి మరో అవార్డు వచ్చిందని ఆమె ఆనందం వ్యక్తం చేశారు. పెనుకొండలోని తన క్యాంపు కార్యాలయంలో ఆదివారం నిర్వహించిన విలేకరుల సమావేశంలో మంత్రి సవిత మాట్లాడారు. సీఎం చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం ప్రోత్సాహంతో రాష్ట్రంలో చేనేత పరిశ్రమ హస్తకళలు అభివృద్ధి దిశగా పరుగులు తీస్తున్నాయన్నారు. రాష్ట్ర ప్రభుత్వ ప్రోత్సాహంతో వన్ డిస్ట్రిక్ట్ వన్ ప్రోడక్ట్ కింద రాష్ట్రం నుంచి 9 ఉత్పత్తులు కేంద్ర ప్రభుత్వం అవార్డులు ప్రకటించిందన్నారు. వాటిలో 7 ఉత్పత్తులు చేనేత హస్తకళలకు చెందినవన్నారు. వాటిలో విజయనగరం జిల్లా నుంచి బొబ్బిలి వీణ, అనకాపల్లి జిల్లా నుంచి ఏటికొప్పాక బొమ్మలు, కాకినాడ నుండి పెద్దాపురం సిల్క్ శారీ, బాపట్ల నుండి చీరాల సిల్క్ శారీ, తిరుపతి నుండి వెంకటగిరి శారీ, నర్సాపూర్ అల్లికల కుట్టు, సత్యసాయి జిల్లా నుండి ధర్మవరం పట్టు చీరలు ఉన్నాయన్నారు.
రేపటి రోజున న్యూఢిల్లీలో భారత మండపంలో జరగబోయే వన్ డిస్ట్రిక్ట్ వన్ ప్రోడక్ట్ అవార్డులు మన రాష్ట్రానికి కూడా 9 రావడం నిజంగా చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా రేపటి రోజున కేంద్ర మంత్రి చౌహాన్ గారి చేతుల మీదుగా రేపటి రోజు మనం అవార్డులు కూడా అందుకోబోతున్నాం. అందులో మరి కలెక్టర్లు, మరి సెక్రటరీలు కూడా వస్తున్నారు. నిజంగా అతి తక్కువ కాలంలో సంవత్సరంలోనే మన రాష్ట్రానికి మొత్తంగా 9 అవార్డులు, అందులో ఒకటి భారతదేశంలో 3 నేషనల్ అవార్డు వస్తే మన రాష్ట్రానికి కూడా ఒక అవార్డు రావడం నిజంగా చాలా సంతోషంగా, చాలా గర్వంగా ఉందన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి నాకు సంబంధించిన చేనేత హస్తకళలకు కూడా 7 అవార్డులు రావడం, ఆ 7 అవార్డులో మరి అందులో చేనేత హస్తకళలకు చెందిన ఉత్పత్తులు 7 ఉన్నాయి. మరి విజయనగరం జిల్లా నుంచి బొబ్బిలి వీణ, అనకాపల్లి జిల్లా నుంచి ఏటికొప్పాక బొమ్మలు, కాకినాడ నుంచి పెద్దాపురం సిల్క్, బాపట్ల నుంచి చీరాల సిల్క్ శారీ, తిరుపతి నుంచి వెంకటగిరి శారీ, నరసాపురం నుంచి అల్లికల కుట్టు, సత్యసాయి జిల్లా నుంచి ధర్మవరం పట్టు చీరలు రావడం. మరి ఇలా వన్ డిస్ట్రిక్ట్ వన్ ప్రోడక్ట్ కింద మనకు మన శాఖకు 7 అవార్డులు రావడం చాలా గర్వంగా ఉంది. ఇది నరేంద్ర మోడీ గారి ఆశీర్వాదం, మన విజనరీ లీడర్ మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, ముఖ్యంగా యువగళం అధినేత నారా లోకేష్ బాబు గారు చేనేతలపైన, హస్తకళలపైన ప్రత్యేకమైన దృష్టి పెట్టాం. సంవత్సరం నుంచి వాళ్ళు దశ దిశ నిర్దేశన ప్రకారం అనేక పెనుమార్పులు తీసుకురావడం, ఎందుకంటే చేనేతలకు హస్తకళలకు కావాల్సిన పనిముట్లు కావచ్చు, అదేవిధంగా వాళ్ళలో ఉన్న స్కిల్ బయటికి తీసి వాళ్ళకి కావలసిన వస్తువులు కావచ్చు, అన్నీ సమకూర్చి వాళ్ళని ఎంకరేజ్మెంట్ చేయడం వల్లనే ఈరోజు మనకు 7 అవార్డులు రావడం నిజంగా చాలా సంతోషంగా ఉందనే విషయం తెలియజేస్తూ, నాకు కూడా ఈ శాఖ మంత్రిగా పనిచేయడం చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే అధికారం వచ్చిన రోజు నుంచి చేనేతలకు కావచ్చు, హస్తకళలకు కావచ్చు, వాళ్ళకి ఎగ్జిబిషన్స్ ఏర్పాటు చేయడం, బయర్స్ అండ్ సెల్లర్స్ మీటింగ్ పెట్టడం, వాళ్ళకు ఎన్హెచ్ఎఫ్సి ద్వారా సబ్సిడీ ఇవ్వడం, అదేవిధంగా కేంద్రం నుంచి కూడా అదేవిధంగా సహకారం రావడం కూడా చాలా ఆనందంగా ఉంది.
ఈ సంవత్సరం కాలంలోనే చేనేతలు తయారు చేసిన ఉత్పత్తులు కూడా మార్కెటింగ్ కూడా బాగా పెరిగింది.